అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో సర్వమాలదారులకు 55 రోజుల పాటు భిక్షా కార్యక్రమం 26వ రోజు ఆదివారం కూడా అత్యంత నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో జరిగింది. తొలుత ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భిక్షా కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం లక్కీ కూపన్ తీసి విజేతగా నిలిచిన స్వామిని సాల్వాతో సత్కరించారు. 2 సంవత్సరాలుగా సేవలందిస్తున్న కమిటీ సభ్యులకు అయ్యప్ప స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని పలువురు ఆశీర్వదించారు. ఆదివారం భిక్షా ప్రదాతలుగా వ్యవహరించిన సుంకర రాంబాబు, వరలక్ష్మి దంపతులు, కొండా దుర్గారావు, మల్లేశ్వరి దంపతులు, మల్లేష్, సాయి స్వరూపులను కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించగా స్వాముల భిక్షా ప్రదాతలను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు నూకల రామకృష్ణ, అధ్యక్షులు కొట్టు మధు వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి సామర్ల కిరణ్ కుమార్, ప్రధాన కోశాధికారి మద్దుల శ్రీనివాస్ గోపాల్, సహాయ కార్యదర్శి వీరమాచినేని చందు, సహాయ కోశాధికారులు కొట్టు మనోజ్, జగపతి మనోహరం స్వామి, పెద్ద ఎత్తున సర్వమాలదారులు పాల్గొన్నారు.
K Kishore 9347486360.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
స్వామి హారతి. అన్నింటిలో కూడా అయ్యప్ప అనుగ్రహాశీస్సులు ఉండాలని.
ఓం స్వామియే, ఓం స్వామియే, అన్నదాత ప్రభువే, అన్నదాత ప్రభువే, అన్నదాత ప్రభువే.
ఇటు చూడండి.
స్వామి శరణం స్వామి. రేపు ప్రసాద్ మళ్ళీ జాబ్ స్వామి నీ కాళ్ళకే వదలొద్దు, అప్పుడే వదలొద్దు, అక్కడ ఆపండి స్వామి, ఆపండి, అప్పుడే వదలొద్దు, లేదు వదలొద్దు.